హాయ్ అందరికీ, ఈరోజు చేపల ఫ్రై చాలా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూడండి. అది అప్పటికప్పుడు ఫ్రెష్ చేప అయితే చాలా టేస్ట్ ఉంటుంది. దీనికోసం ఒక 2 స్పూన్ల కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత చేప ముక్కలు తీసుకోండి. చేప ముక్కలు నీట్గా వాష్ చేసుకోండి. ఉప్పు నిమ్మరసం వేశారంటే నీచు వాసన లేకుండా నీట్గా వాష్ అవుతాయి. ఈ విధంగా వీటికి ఇప్పుడు మనం కలుపుకున్న మిక్స్చర్ ఉంది కదా, అది 2 సైడ్స్ కోట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అప్లై చేసుకోండి ముక్కకి మొత్తం రెండు వైపులా. మొత్తం 4 ముక్కల్ని ఈ విధంగా నీట్గా కోట్ చేసుకోండి. మనం ఈ ముక్కల్ని ఫ్రై చేసిన తర్వాత సైడ్గా సాంబార్, రసం, ఇంకా టొమాటో చట్నీ కానీ గోంగూర చట్నీ కానీ రోటితో చేసుకున్న పచ్చళ్ళు ఉంటాయి కదా, అవి రైస్లో కలుపుకుని పక్కకి చేప ముక్కలు పెట్టుకుని తింటే అబ్బా సూపర్ ఉంటాయి టేస్ట్ అయితే. ఒక్కసారి ట్రై చేయండి మీరు తప్పకుండా. ఈ విధంగా కోట్ చేసుకున్న ముక్కలన్నీ ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. చూసారా, ఇప్పుడు ఒక పాన్ తీసుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మనం ఇక్కడ డీప్ ఫ్రై అయితే చేయట్లేదు, షాలో ఫ్రై చేసుకుంటున్నాము. షాలో ఫ్రై సరిపోతుంది. ముక్కలు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఒక రెండు రెండు పీసులు ఫ్రై చేస్తున్నాను నేను ఇక్కడ, చిన్న పాన్ కాబట్టి. మీరు హై ఫ్లేమ్ అయితే పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అట్లా వదిలేయండి, మంచిగా ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన మాడినట్టు అయిపోయి లోపల పచ్చిగానే ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటాయి. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం రెండో సైడ్ కూడా తిప్పుకోవాలి. తిప్పుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంకొక 5 నిమిషాలు మంచిగా ఈజీగా ఫ్రై అయిపోతాయి. చూసారా, ఈ విధంగా చేప ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా రెండో పీస్ కూడా తీసేసుకుందాము. తీసుకుని నెక్స్ట్ మిగిలిన పీసులు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం చూస్తుంటేనే ఎప్పుడు తినాలా అనిపిస్తుంది కదా. ఇలా ఫ్రై చేసుకుని వేడివేడిగా తినేసేయాలి అప్పటికప్పుడు, అప్పుడైతే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మిగిలిన 2 పీసులు కూడా ఫ్రై చేసేసుకుందాము. చాలా సింపుల్గా అయిపోతాయండి చేపల ఫ్రై అయితే. మీరు ఒకసారి తెచ్చుకుని ఎక్స్ట్రా పీసెస్ ఉంటే అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పుడన్నా అప్పటికప్పుడు తినాలనిపించినా ఒక 10 మినిట్స్లో ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. మీరే చూసారు కదా ఎంత ఫాస్ట్గా ఫ్రై అయిపోయాయో.
ఇప్పుడు కొంచెం కరివేపాకు తీసుకుని వేసుకుందాము. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. కొంచెం ఫ్రై అవనిచ్చి తీసేసుకుందాము. చూసారా, మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా సింపుల్గా చేపల ఫ్రై అయితే చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.